ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎమ్మెల్సీ కవితకు హై బీపీ. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కవితకు హై బీపీ ఇక్కడ మీరు చూడొచ్చు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు హై బీపీ ఉందని ఆమె తరపు లాయర్ తెలిపారు. ఇక గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయి రక్తపోటు లేదని రౌజ్ అవెన్యూ కోర్టుకైతే వెల్లడించారు. చూశారు కదండి, మొత్తానికి ఏంటంటే విపరీతమైన హై బీపీ అయితే రావడం అనేది జరిగిందనమాట. మరి ఏదేమైనా సరే ఆమె అరెస్టు విషయంలో నిబంధనలు పాటించలేదని, ఆరోగ్య పరిస్థితిని పరిగణనలోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ కారణంగా ఉపశమనం ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. 7 రోజులు ఈడీ కస్టడీలో అవసరమైన మెడిసిన్, అలానే దుస్తులు, ఆహారం అందించవచ్చని న్యాయవాదికి ఈ యొక్క సందర్భంగా తెలిపింది. మరి కోర్టు ఇటువంటి నిర్ణయాలు మరిన్ని ఇంకేం చేస్తుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.